శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో దసరా మహోత్సవం 2025 ఏర్పాట్లపై జమ్మిదొడ్డి వద్ద ఆలయ కార్యాలయంలో సమీక్షా సమావేశం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన సమీక్షా సమావేశంలో నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్, జాయింట్ కలెక్టర్ ఇలక్కియా, దేవస్థానం ఈవో సీనా నాయక్ మరియు తదితర అధికారులు పాల్గొన్నారు. ఉత్సవాలకు విచ్చేసే భక్తుల సౌకర్యార్థం తీసుకుంటున్న చర్యలు, దసరా ఉత్సవాల్లో రద్దీ నియంత్రణ, క్యూలైన్ నిర్వహణలో సాంకేతికత వినియోగంపై ఉన్నత స్థాయి అధికారులతో మంత్రి సమీక్ష జరిపారు. సెప్టెంబర్ 22 నుంచి ఇంద్రకీలాద్రిపై జరగనున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో 11 రోజుల పాటు 11 అలంకారాలలో దుర్గమ్మ దర్శనమివ్వనున్నారు. ఈ దసరాలో కమాండ్ కంట్రోల్ రూమ్ కీలకం కావాలని, తిరుమలలో భక్తుల రద్దీ నియంత్రణలో ఏ విధానం ఉందో అదే తరహా అనుసరించడానికి ప్రయత్నం చేయాలని, భక్తులకు సరైన సమాచారం అందించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. మూలా నక్షత్రం రోజు ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తున్నారని, అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు.